రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుత తెలంగాణ ప్రాంతంలో దశాబ్ది కాలంగా పలు శాఖల అధికారులు వస్తున్న జీతాలు సరిపోక ముడుపులు, మామూళ్లు, ఆమ్యామ్యాలు, లంచాలు, ధనం రూపేణా, నగదు రూపేణా, భూమి, సోనం అదేనండి బంగారం రూపేణా ప్లాట్స్, స్థలాలు, భూ కబ్జాలు, ల్యాండ్స్, శాండ్, మైన్, వైన్ ఇలా అనేక మార్గాలలో అడ్డంగా దోచుకుంటూ అనేక అధికారులకు దొరికిపోతున్న సంఘటనలు అనేకం. అంతేకాదండి, నిన్న కాక మొన్న ఢిల్లీలో ఓ జడ్జి గృహం నందు డబ్బులు కట్టలు గుట్టలుగా అగ్నికి ఆహుతైన సంగతి తెలిసిందే కదా. ఓ ఎమ్మెల్యే సుపుత్రుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారి అయిన ఆ దుర్మార్గుడు డెబ్బై లక్షల ముడుపులు స్వీకరిస్తూ అనేషాకు అడ్డంగా దొరికిపోయిన సంగతి విదితమే కదా. చట్టాన్ని, రాష్ట్రాన్ని, ప్రజలను కాపాడాల్సిన రక్షకులే భక్షకులుగా రాబందుల్లా మారి చచ్చిన గుడ్డుపై గూడబాతుల్లా పడి పీక్కు తింటూ మొన్న భద్రాచలం, నిన్న మణుగూరు, నేడు సూర్యాపేట ఇలా అనేక ప్రాంతాలలో పోలీస్ బాసులే ఏసీబీకి దొరికిపోతుంటే నీతి, న్యాయం, ధర్మం అనేది జీవించి ఉంటుందా, చచ్చిపోతుందా అంటూ పొట్టు పొట్టుగా తిట్టుకుంటున్న భారతదేశ ప్రజలు. మొన్న మే పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదున సూర్యాపేట డీఎస్పీ కార్యాలయంపై ఏసీబీ దాడులు. ఓ మెడికల్ కేసులో విషయంలో ఇరవై ఐదు లక్షలు డిమాండ్ చేసిన సూర్యాపేట సీఐ వీరరాఘవులు, డీఎస్పీ పార్థసారథి పదహారు లక్షలు ఇచ్చేందుకు ఒప్పందం. ఏసీబీకి ఫిర్యాదు చేసిన బాధితుడు ఏసీబీకి విచారణలో డబ్బులు డిమాండ్ చేసినట్లు వెల్లడి. డీఎస్పీని, సీఐని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు. వారి ఇళ్లలో తనిఖీలు చేపట్టిన ఏసీబీ అధికారులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.
అడగవే అమ్మా, ఈ భరతదేశం వెలుగుతుందట. అడగవే అమ్మా, భరతదేశం వెలుగుతుందట. అడగవే అమ్మా.